ఒక అడవిలో ఒక పెద్ద యాపిల్ చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక పిచ్చుక, ఒక పావురం, ఒక చిలుక ఉండేవి. ఆ చెట్టు నిండా పండ్లు ఉండడం వల్ల అవి ఆహారానికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం రాలేదు. అవి ఆ పండ్లను తింటూ హాయిగా ఉండేవి. వాటితో పాటు అటు చుట్టుపక్కల ఉన్న చెట్లపైన ఉండే పక్షులు, అటుగా వెళుతున్న పక్షులు కూడా వచ్చి ఆ పండ్లను తినేవి. అవే కాకుండా కింద రాలిన పండ్లను ఆ అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు, ఎగరలేని పక్షులు కూడా వచ్చి హాయిగా తినేవి. ఇలా అవన్నీ చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక అల్లరి కోతి ఆ చెట్టు దగ్గరకే వచ్చింది. ఆ పండ్లను చూసి అక్కడ ఆగింది.
అరే, యాపిల్ పండు! ఈ పండంటే నాకు చాలా ఇష్టం. ఒకటి తీసుకుని తింటాను.
ఆ పండు దానికి చాలా బాగా నచ్చింది. ఇక ఆ చెట్టుపైనే ఉండాలని నిర్ణయించుకుంది. చెట్టుపైకి ఒక్కసారి చూసింది. పైన పక్షులు ఉండడాన్ని గమనించింది.
అక్కడ ఉన్న పక్షులను తరిమేసి ఈ చెట్టును నేను ఆక్రమించుకుంటాను. అప్పుడు ఆహారం కోసం నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు
అంటూ ఆ కోతి తన అల్లరి చేష్టలతో ఆ చెట్టుపైన ఉన్న పక్షులను బెదిరిస్తూ చెట్టుపైకి ఎక్కి కూర్చుంది.
ఏ పక్షులారా, ఈ చెట్టు ఇక నుండి నాది. మర్యాదగా మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి
అంటూ ఆ పక్షులను బెదిరించింది. ఆ కోతి మాటలకు చిలుకకు చాలా కోపం వచ్చింది. అది ఇలా అంది.
ఏయ్ కోతి, ఈ చెట్టు మాది, నీదంటావేమిటి? ఈ పండ్లు తిని ఇక్కడ ఉండే చాలా పక్షులు బ్రతుకుతున్నాయి. అంతేకాదు, చిన్న చిన్న జంతువులు కూడా ఇవే తింటాయి. మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో
అని చిలుక అంటే పావురం ఇలా అంది.
మిత్రమా, నీకు ఎన్ని పండ్లు కావాలో అన్ని పండ్లు తిని తరువాత ఈ చెట్టుపై నుండి వెళ్ళిపో. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ చెట్టుపైనే ఉంటున్నాము.
ఇక మాట్లాడింది చాలు. ముందు ఈ చెట్టుపై నుండి వెళ్ళండి. నేను తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలను
అంటూ ఆ కోతి వాటిని తరిమేసింది. పాపం, ఇక అవి చేసేదేమీ లేక పక్క చెట్టుపైకి వెళ్ళిపోయాయి. అలా ఆ కోతి ఏ పక్షిని ఆ చెట్టుపైన వాలనిచ్చేది కాదు. అవసరం లేకుండానే ఆ పండ్లను తెంపి అటు ఇటు విసిరేస్తూ ఉండేది. అలా ఆహారాన్ని వృధా చేసేది. చెట్టు కింద పండ్లను తినడానికి ఎప్పటిలాగే జింక, కుందేలు, కోడి వచ్చాయి.
ఆగండి, మీరు ఈ పండ్లు తినడానికి వీల్లేదు. ఇవి నా పండ్లు.
ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు? ఈ చెట్టు పైన ఉండే పక్షులను తరిమేశావు. పాపం, అవి ఆకలితో ఎన్ని బాధలు పడుతున్నాయో. ఈ అడవిలో దొరికే ఏ పండైనా ఎవరికి ఆకలి వేస్తే వారు వచ్చి తినవచ్చు. అదే ధర్మం.
ఎక్కడి నుండి వచ్చావో తెలియదు కానీ నువ్వు వచ్చినప్పటి నుండి మాకు ఆకలి కష్టాలు మొదలయ్యాయి.
ఏదో ఒక రోజు నీకు కూడా తెలుస్తుందిలే
అని జింక, కుందేలు కోతితో అన్నాయి.
ఇక మాట్లాడింది చాలు. ఈ చెట్టు నాదే, ఈ పండ్లు నాయే. ఇక్కడ నుండి వెళ్ళిపోండి
అంటూ వాటిని తరిమేసింది. కొద్ది రోజులకి ఆ చెట్టు పైన ఉన్న పండ్లు కాస్త అయిపోయాయి. 3 రోజులుగా ఆ కోతి ఏమీ తినలేదు. చాలా ఆకలితో ఉంది. ఇంతలో చిలుక, పిచ్చుక ఎక్కడి నుండో జామ పండ్లు తెచ్చుకుని తింటున్నాయి. అది చూసిన కోతి ఇలా అంది.
చిలుక, నేను ఆహారం తిని 3 రోజులయ్యింది. నాకు కొద్దిగా పెట్టవు?
ఏ మొహం పెట్టుకుని మమ్మల్ని అడుగుతున్నావు? మా చెట్టుపై నుండి మమ్మల్ని దౌర్జన్యంగా తరిమేశావు. మా పండ్లన్నీ నువ్వే తినేశావు. మేము ఇవ్వం. నువ్వు కూడా మాలాగా ఆకలితో పస్తులుండాలి
అని కోపంగా అంది చిలుక. ఇంతలో ఆ పావురం 2 జామ పండ్లను తీసుకుని కోతి దగ్గరకు వెళ్ళింది.
ఇదిగో మిత్రమా, నువ్వు 3 రోజులుగా ఏమీ ఆహారం తినలేదు. ఈ పండు నీకోసమే తెచ్చాను, తీసుకో.
ఆ మాటలు విన్న చిలుకకు చాలా కోపం వచ్చింది. అది ఇలా అంది.
ఏం చేస్తున్నావు నువ్వు? ఆ కోతికి ఆహారం ఇస్తున్నావేమిటి? అది మనల్ని ఎన్ని బాధలు పెట్టిందో నువ్వు అప్పుడే మర్చిపోయావా? కోప్పడకు మిత్రమా, మనం కూడా అలా చేస్తే ఆ కోతికి మనకు తేడా ఏముంది? ఆకలి విలువ, ఆహారం విలువ తెలుసు కాబట్టే ఆ కోతికి నేను జామపండు ఇచ్చాను.
పావురం మాటలు విన్న ఆ కోతి తను చేసిన పనికి చాలా బాధపడింది.
మిత్రులారా, మీరందరూ నన్ను క్షమించాలి. ఇక నుండి నేను కూడా ఆహారాన్ని అందరికీ పంచుతాను, వృధా చేయను. ఇక మీ చెట్టుపైన మీరే ఉండండి. నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికే వెళ్ళిపోతాను.
అంటూ ఆ కోతి ఆ చెట్టుపై నుండి వెళ్ళిపోయింది.